సూర్యనాడా? ఏయ్ సూర్యన్ వచ్చినట్టు.
గురు సైడ్ రా గురు. గురు అయిపోయింది గురు, రెండు నిమిషాలు అయితే వెళ్ళిపోదాం. వాయిస్ తీసుకో వాళ్ళ దగ్గర.
వెంకటేశాయ. నేను టీచరు దొరస్వామి నాయుడు నా పేరు. పాండు, శ్రీనివాసులు, నాగేశ్వర నాయుడు మేమందరము మొక్కున్నాము వెంకటేశ్వర స్వామికి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే అఖండ మెజారిటీ వస్తే మేము కొండకొచ్చి ఈ పులివర్తి నాని ఎమ్మెల్యేగా గెలిస్తే మేము కొండకొచ్చి టెంకాయలు మొక్కు తీర్చుకుంటామని అనుకొని అందరం వచ్చి ఇప్పుడు మొక్కుబడి తీర్చుకున్నాము.
ఎన్ని టెంకాయలు కొట్టినా?
ఐదు వందల ఒక్క టెంకాయ కొట్టాము.
నారా చంద్రబాబు నాయుడు గారు అఖండ మెజారిటీతో గెలవడం, పులివర్తి నాని గారు మెజారిటీతో గెలవడం వల్ల మేము తిరుమల వారికి వెంకటేశ్వర స్వామి వారికి మొక్కున్నాము. ఐదు వందల ఒక్క టెంకాయ సమర్పించు.